Hi friends, good afternoon. Today lunch వచ్చేసి ఈరోజు సండే లంచ్ వచ్చేసి మధ్యాహ్నం చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ, ఇంకా ఇంట్లో చేసిన పెరుగు, గడ్డ పెరుగు. ఓకేనా ఫ్రెండ్స్? మీరు భోంచేసారా? భోంచేసారా లేదో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు భోంచేసేద్దాం. ఎమ్మి ఎమ్మి ఉంది కర్రీ, ఇంకా కూలింగ్ వాటరు. ఓకేనా ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దామా? ముందు చికెన్ ఫ్రైతో తిందాం ఫ్రెండ్స్, ఎలా ఉంటుందో. ఆ తర్వాత చికెన్ గ్రేవీ వేసుకుందాం. మీ ఇంట్లో ఏమేమి కర్రీలు చేశారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. రండి ఫ్రెండ్స్, మీకు మొదటి ముద్ద. సూపర్ ఉంది ఫ్రెండ్స్. నేనే చేసి నేనే సూపర్ ఉందంటే మీరు నమ్ముతారో లేదో తెలియదు, కానీ నిజంగా చాలా బాగుంది ఫ్రెండ్స్. రెసిపీ కావాలంటే కామెంట్ బాక్స్లో చెప్పండి, రెసిపీ వీడియో పంపిస్తాను, కంపల్సరీ సెండ్ చేస్తాను. చాలా బాగుంది. సండే కదా ఫ్రెండ్స్, ఏమేమి కూరలు చేశారో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి కంపల్సరీ. చికెన్ ముక్క చూడండి, ఫ్రై చేశాననే కానీ ఇలా ఇలా అంటే వెళ్ళిపోతుంది చూసారా. చాలా బాగా కుక్ అయింది, చాలా బాగుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంది. సింపుల్గా చేశాను అయినా కర్రీ చాలా బాగా వచ్చింది.
మీ అందరి కోసం గ్రేవీ ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను, ఎలా వచ్చిందో గ్రేవీ చూద్దాం. గ్రేవీ కూడా సూపర్ ఉంది ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది. కర్రీలో ముక్క చూడండి ఎంత బాగా కుక్ అయిందో. ఇలా అంటే ఇలా అంటే ఇరిగిపోతున్నాయి పీసులన్నీ చూడండి, చాలా బాగా కుక్ అయింది చికెన్. పెరిగేసుకుందాం ఫ్రెండ్స్ ఇప్పుడు. లాస్ట్లో ఫినిషింగ్ పెరుగుంది, అద్భుతం, సూపర్ ఉంది ఫ్రెండ్స్. లాస్ట్లో పెరుగుతో.